Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ doctor Junnu Sirisha Goud, B A M S and M S Ayurveda, anorectal surgeon, proctologist and panchakarma consultant. General గా ఈ మధ్య కాలంలో చాలా మందికి కామన్ గా కోల్డ్ వస్తూ ఉంటుంది కదా. చలికాలంలో అనే కాకుండా కొంతమందికి అయితే ప్రతి సీజన్ లో కూడా కోల్డ్ ఫ్రీక్వెంట్ గా వస్తూ ఉంటుంది. సో కోల్డ్ అంటే జలుబు రావడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆయుర్వేదం ప్రకారం జలుబు రావడానికి గల కారణాలు ఏంటో ఇప్పుడు మనం ఒకసారి చూద్దాం. సంధారణ, అజీర్ణ, రజో అతిభాష్య, క్రోధ, ఋతువైషమ్య, శిరోభితాపై, ప్రజాగరణ, అతిస్వప్న, అంబుశీతైరవశ్యయ, మైథున, బాష్పధూమై, సంస్థాన దోషే శిరసో ప్రవృద్ధో వాయు ప్రతిశ్యాయ ముదిరయేత్తు. నేను ఇప్పుడు మీకు ఒక్కొక్క పదానికి మీనింగ్ ఏంటో నేను ఒకసారి చెప్తాను. సంధారణ అంటే ఏంటి అంటే న్యాచురల్ అర్జెస్ ని మనం ఆపుకోవడం. అంటే మోషన్ కానీ యూరిన్ కానీ ఏదైనా వచ్చినప్పుడు మనం ఆపుకుంటే ఈ కోల్డ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ అజీర్ణ అంటే ఏంటి అంటే కొంతమందికి తిన్నది అరగకపోయినా కూడా కోల్డ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయని చరక సంహితలో చెప్పారండి. అండ్ అతి రజో అంటే ఎక్కువ డస్ట్ కి ఎక్స్పోజ్ అయ్యే వాళ్ళకి, అండ్ అతి భాష్య అంటే ఎక్కువగా మాట్లాడే వాళ్ళకి, అండ్ క్రోధ అంటే ఎక్కువగా కోపగించుకునే వాళ్ళకి కూడా కోల్డ్ అనేది వస్తూ ఉంటుంది. అండ్ ఋతు వైషమ్య, ఋతు వైషమ్య అంటే సీజనల్ చేంజెస్ వల్ల వచ్చే జలుబు. అండ్ శిరోభి తాపై అంటే ఏంటి అంటే ఎక్కువగా ఎండలో వర్క్ చేసే వాళ్ళకి కానీ ఎండలో తిరిగే వాళ్ళకి కానీ కోల్డ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ ప్రజాగరణ అంటే ఎక్కువ రా రాత్రి టైంలో ఎక్కువగా మేల్కొనే వాళ్ళకి, అండ్ అతి స్వప్న అంటే డే టైంలో ఎక్కువగా పడుకునే వాళ్ళకి, అండ్ అతి అంబు శీత రవశ్యయ అంటే ఎక్కువగా కోల్డ్ వాటర్ కానీ ఐస్ క్రీమ్స్, కూల్ డ్రింక్స్ కానీ ఎక్కువగా తీసుకునే వాళ్ళకి జలుబు అనేది వస్తూ ఉంటుంది. అండ్ మైథున అంటేనేమో ఎక్కువగా ఇంటర్ కోర్స్ అనేది ఎక్కువగా పాల్గొనే వాళ్ళకి, అండ్ బాష్ప అంటేనేమో ఎక్కువగా ఏడ్చే వాళ్ళకి, అండ్ ధూమయి అంటేనేమో ఎక్కువగా స్మోకీ ఉన్న ప్రాంతంలో ఎక్కువగా ఉండడం, అంటే ఏదైనా పొగ లాంటిది ఏదైనా కాలుస్తారు కదా అప్పుడప్పుడు రోడ్ల పైన అది ఇది, అట్లా ఏమైనా దుమ్ముకి కానీ స్మోక్కి కానీ ఎక్స్పోజ్ అయితే కోల్డ్ అనేది వస్తుంది. అండ్ సంస్థాన దోషే శిరసో ప్రవృద్ధో వాయువు అంటే ఇవన్నీ చేయడం వల్ల మన హెడ్ లో ఏమవుతుందంటే వాయువు అనేది పెరుగుతూ ఉంటుంది. వాయువు అనేది అగ్రివేట్ అయ్యి ప్రతిశ్యాయ అంటే జలుబుని ఆయుర్వేదంలో ప్రతిశ్యాయ అని అంటారు. సో ఈ వాయువు ఏదైతే అగ్రివేట్ అయిందో దాని వల్ల ప్రతిశ్యాయ అనేది అంటే జలుబు అనేది వస్తుంది అనమాట. జలుబు రావడానికి గల కారణాలు చూశారు కదా, నాకు తెలిసి మీకు ఏ ఒక్కటైనా ఉండే ఉంటుంది దీంట్లో. సో ఏ ఇవన్నీ అవాయిడ్ చేసుకుంటే మీకు ఫ్రీక్వెంట్ గా కోల్డ్ రాకుండా ఉంటుంది, అంటే జలుబు రాకుండా ఉంటుంది. సో మీకు ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే like, share and subscribe my channel. Thank you.